సాధారణంగా నాట్యాన్ని అభ్యసించిన వారికి మాత్రమే ఆ వ్యత్యాసం తెలుస్తుంది. nruttham, nruthyam, natyam వీటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని వివరించగలుగుతారా?
తప్పకుండా. nruttham మొట్టమొదటిది. nruttham అంటే జతులు మృదంగ శబ్దాలకు అనుగుణంగా హస్తపాద విన్యాసాల కదలిక, లేదు జతులకు అనుగుణంగా కూర్పు, దాన్ని nruttham అంటారు. ఆ nruttham చేసే విధానంలో అభినయ ప్రాధాన్యత ఉండదు. కేవలం హస్తపాద విన్యాసాల కదలిక, మృదంగ శబ్దాలకు అనుగుణంగా నర్తించే విధానం nruttham. ఇక నాట్యం. నాట్యం అంటే ఒక కథని పది మంది కలిసి పది రకాలుగా అభినయిస్తూ ఒక కథని ప్రేక్షకులకు తెలియజేసే విధానాన్ని నాట్యం అని అంటారు. ఇక nruthyam అంటే ఒకే నర్తకి ఒకే నర్తకుడు ఒక కథలోని పలు రకాల పాత్రలను, ఆ పాత్ర విధానాలను ఒక్కడే అభినయిస్తూ, ఒక నర్తకి అభినయిస్తూ ఆ కథని వివరించే విధానం నృత్యం, నృత్యం ద్వారా వివరించే విధానాన్ని నృత్యము అంటారు.